మిథునరాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలే ఉన్నాయి వృత్తి ఉద్యోగాల్లో పెద్దగా చెప్పుకోదగిన స్థాయిలో మార్పులు ఏమీ ఉండవు వ్యాపారం నత్తనాడుగా ఉంటుంది వచ్చిన రూపాయి సేవింగ్స్ పెడదామనుకుంటే ఏదో రూపాయినా ఖర్చు రావడం ఇంట్లో శుభకార్యాలు కావచ్చు లేదా ఆరోగ్యపరంగా కావచ్చు ఏదో విధంగా ఖర్చు అయిపోవడం జరుగుతుంది అదేవిధంగా ఎప్పటి నుంచో మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా లేకపోలేదు జీవిత భాగస్వామి సలహాలు సూచనలు కొంచెం తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది వ్యాపారం ఈ వారం అంతంత మాత్రంగా ఉంటుంది అయితే లాభం మటుకు బాగుంటాయి ట్రావెల్ ఏజెన్సీ కావచ్చు రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు సినిమా ఫీల్డ్ సంబంధించిన కావచ్చు బ్యూటిషియన్స్ టెక్నీషియన్స్ హోటల్ మేనేజ్మెంట్ చిరు స్థాయి వ్యాపారస్తులకు ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తోంది వచ్చిన ధనాన్ని సాధ్యమైనంత వరకు సేవింగ్స్ పెట్టడం చెప్పదగినది భూ కానీ నగలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది అయితే ఒక స్థలాన్ని అమ్మి ఇంకో చోట ఇల్లు కొనుగోలు చేస్తారు కొనుగోలు చేయాలనే ఆలోచనలు కూడా ఉంటారు అది మంచితనమే కాబట్టి కాకపోతే ప్రస్తుతం నడుస్తున్న గోచార రీత్యా కొంతకాలం ఒక నలభై ఐదు రోజులు ఆగిన తర్వాత ప్రారంభించడం చెప్పదగిన సూచన ఈ రాసులు నిర్మించిన విద్యార్థిని విద్యార్థులు ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది చక్కగా ఉంది అయితే విద్య మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి ఒకటి వైద్యవృత్తులోని వారు మెంటల్ టెన్షన్స్ లేకుండా ముందుకు వెళ్ళడం ఒకటి రెండవది విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడినా ముందుకి వెనక్కి వెళ్ళడం లేదా ఇక్కడే ఉంది చదువుకుందామా లేదా అక్కడికి వెళ్ళి చదువుకుందామా అని ఆలోచన చేస్తారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం మంచిది అలాగే స్టూడెంట్స్ లోన్ మంజూరు అవుతుంది సాఫ్ట్వేర్ రంగం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు ఎంబీఏ ఫినాన్స్ అకౌంటింగ్ సెక్టర్ వీటన్నిటికి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి చక్కగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగస్తులు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది చేతి దాకా వచ్చిన ఉద్యోగం చే జారిపోయే అవకాశం కూడా లేకపోలేదు అయితే భగవంతుడి మీద భారం వేసి మీ ప్రయత్నం మీ వంతు చేయండి ఏదైనా పరమేశ్వర అనుగ్రహం వచ్చిన అవకాశాలు ఒకవేళ వస్తే సంతోషకరం రాకపోతే బాధపడకుండా మళ్ళీ ప్రయత్నం చేయండి మంచి విజయం సాధిస్తారు ఈ రాష్ట్రలో జన్మించిన స్త్రీలకు ఈ వారం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మంచి సుభోచకం అయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది స్కిన్కి సంబంధించి కడుపుకు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయాలకు కావచ్చు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ సంబంధించిన విషయాలు కావచ్చు సానుకూలపడతాయి ఉద్యోగంలో మంచి మార్పు ఉంటుంది ఉద్యోగం మారాలన్న ఏదైతే మీ కలుందో నెరవేరుతుంది మంచి ఉద్యోగం లభిస్తుంది వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధం కుదురుతుంది ఎప్పటినుంచో ఆగిపోయిన సంబంధం మళ్ళీ రావడం దగ్గరికి ముందుకు వెళ్ళడం అనేది ఏర్పడుతుంది చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే దోష పరిహారాలు చేసుకుని జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిచ్చం ఓం మిస్సాయి ఉత్తర్వుతో దీపరాని చేయడం సుబ్రహ్మణ్య స్వామి రూపు ధరించడం సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన అదేవిధంగా సుబ్రహ్మణ్య పార్శ్వత హోమం చేయించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఆరు కలిసొచ్చే రంగు గ్రీన్ ఏదైనా పద మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి ఈ పూజ స్టోర్ డాట్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్